Hi friends, welcome to my channel Aadhya Arts. ఈరోజు మేము ఇక్కడ మా గల్లీలో ఉన్న సాయిబాబా గుడి టెంపుల్కి వచ్చాము. ఇక్కడ సాయిబాబా గుడిలో ఫైవ్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అవుతుందంట. అందుకు ఇక్కడ త్రీ డేస్ నుండి పూజలు స్టార్ట్ అవుతున్నాయి. చూడడానికి వచ్చాము. చాలా బాగుంది టెంపుల్, పెద్దగా. ఇక్కడ సాయిబాబా విగ్రహం కూడా చాలా బాగుంది. చాలామంది పూజ కూడా చేశారు. చూడండి ఎంతమంది ఉన్నారు. వీడియోస్ ఫొటోస్ తీయొద్దంటే అలా మెల్లగా ఎవరు చూడకుండా తీశాను. చాలా బాగుంది ఫ్రెండ్స్, ఒకసారి మీరు కూడా రండి. ఇక్కడ సాయిబాబా వంట చేయడం చూసారా, బాగుంది. చాలా నీట్గా ఫ్లవర్స్తో డెకరేషన్ చేశారు. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. లోపల కూడా పువ్వులతో చాలా మంచిగా చేశారు.
Sai Sai Hello check check one check check this Sai Sai.
చాలా బాగుంది. నీట్గా ఫ్లవర్స్తో మొత్తం బంతి పూలతోనే చేశారు. చాలా బాగుంది. ఈరోజు సెకండ్ డే, మేము సెకండ్ డేకి వచ్చాము. రేపటికి కంప్లీట్ అయిపోతుంది. ఇక్కడ chandhanagar చాలా బాగుంది ఫ్రెండ్స్, ఒకసారి వచ్చి చూడండి. పూజ కూడా చాలా బాగా జరిగింది. చాలా ప్రశాంతంగా ఉంది. ఇక్కడ బయట గుడి ముందు అన్నపూర్ణాదేవి అని ఒక బాగుంది చూడండి. అన్నపూర్ణాదేవి అని చూడగానే ఫోటో తీయాలనిపించింది, అందుకే ఫోటోతో పాటు వీడియో కూడా తీశాను. మీకు కూడా చూపిద్దామని వీడియో తీశాను.
Sadguru
చాలా మంది ఉన్నారు. చాలా పెద్దగా ఉంది చూడడానికి కూడా.
Chintana Shri Gurudev Pavanaputra Veera Veera Hanuman ki Raja Ramachandra Maharaj ki Yedukondalavada Venkataramana Govinda
మా పాప చూడండి, మా పాపకు అక్కడ గుడి దేవుడి దగ్గర ఉన్న అరటిపండు ఇచ్చి పూజ చాలా హ్యాపీగా ఉంది. మొత్తం ఫ్లవర్స్తో డెకరేషన్ చేశారు.
Hara నమః పార్వతీ పతయే హర హర మహాదేవ శంభో శంకర అంబా ఆదిపరాశక్తి.
చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో, చూస్తేనే చూడాలనిపించింది నాకైతే.
ఓం నమో భగవతే వాసుదేవాయ నమః.
బాగుంది ఫ్రెండ్స్, ఒకసారి వచ్చి చూడండి. ఇక్కడ chandhanagar దగ్గర ఉంది. బాగుంది. చూడండి చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇక్కడ వేరే వాళ్ళు వచ్చి భజన చేస్తున్నారు.
శుక్లాంబరధరం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజాననపద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఏకదంతముపాస్మహే.